గ్రీన్ టాక్స్ రద్దుపై కత్తిపూడి లారీ యూనియన్ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం కత్తిపూడి లారీ యూనియన్ ఆఫీస్ వద్ద టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు వెన్న శివ, లారీ యూనియన్ నాయకులు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశానికి స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గ్రీన్ టాక్స్ రద్దుపై కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, లోకేష్ చిత్రపటానికి ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ చేతుల మీదుగా జనసేన నేత మేడిశెట్టి బాబీ, కత్తిపూడి లారీ యూనియన్ సభ్యుల సమక్షంలో పాలాభిషేకం చేపట్టారు. ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభను కత్తిపూడి లారీ యూనియన్ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇచ్చిన మాట నిలబెట్టుకునే ఏకైక ప్రభుత్వమని అన్నారు. అన్ని వర్గాల ప్రజలకు ఆర్థికంగా చేతనిచ్చే దిశగా కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు పనిచేస్తున్నారని అన్నారు. గ్రీన్ టాక్స్ రద్దు ద్వారా లారీ యజమానుల కుటుంబాలకు ఆర్థికంగా మేలు జరుగుతుందని అన్నారు. లారీ యూనియన్ సభ్యులు అభ్యర్థన మేరకు వారికి అనువైన స్థలం కేటాయించి భవన నిర్మాణానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా యూనియన్ అధ్యక్షులు దుగ్గిన రాజబాబు, కత్తిపూడి యూనియన్ అధ్యక్షులు గౌతు కన్నారావు, కార్యదర్శి గౌతు అర్జబాబు, గౌరవాధ్యక్షులు గౌతు నాగు, శెట్టి అశోక్, కూటమి నేతలు యాల జగదీష్, బద్ది రామారావు, దాబు కృష్ణమూర్తి, కీర్తి సుభాష్, ఇళ్ల అప్పారావు, సాధన లక్ష్మీబాబు, కరణం సుబ్రహ్మణ్యం, బొమ్మిడి సత్యబాబు, పలివెల సతీష్, కత్తిపూడి లారీ యూనియన్ సభ్యులు, కూటమి నేతలు తదితరులు హాజరయ్యారు.
కత్తిపూడి లారీ యూనియన్ అసోసియేషన్ వారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి ఇంత ఇలా పాలాభిషేకం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు నిజంగా వారందరికీ కూడా ఈ సందర్భంగా మా కూటమి ప్రభుత్వం నాయకులకు, మా నాయకులకు పాలాభిషేకం చేసే అవకాశం నాకు కూడా ఇక్కడ మీ అందరి మధ్యలో ఈ ఈ కార్యక్రమం చేసిన చేయడానికి ఏర్పాటు చేసినందుకు ఈ ఈ సందర్భంగా ఈ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మీరు చెప్పినప్పుడు నేను అధ్యక్షుల వారిని కూడా ట్యాక్స్ గురించి, దాని గురించి, వీటిలన్నిటి గురించి నేను అక్కడ అడగడం జరిగింది. నిజంగా ఈ గ్రీన్ ట్యాక్స్ రద్దు చేశారు అన్న దానికన్నా అప్పుడు ఆ ఆ రోజు కన్నా ఈ రోజు మీ అందరూ కూడా ఎంతో సంతోషంగా ఈ రద్దు చేయడం వల్ల మాకు ఇంత ఉపయోగం ఉంది అని మీరు అందరూ సంతోషంగా చెప్తున్నప్పుడు నిజంగా ఈ రోజు నేను చాలా సంతోషంగా అనిపించింది నాకు. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆఫీస్ గురించి చెప్పడం జరిగింది. ఈ పార్కింగ్ గురించి అయితే ఒకసారి వీళ్ళందరూ కూడా నా దగ్గరికి రావడం జరిగింది, నేషనల్ హైవే వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారని. అప్పుడు కొన్ని రోజులు ఇలా కొంచెం ఇబ్బంది పెట్టకుండా ఉండదని నేను హైవే వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత పక్కాగా ఖచ్చితంగా ఆఫీస్ అన్నది మీకు అందరికీ మీ అందరి సహకారంతో ఏర్పాటు చేయడం అంటూ జరుగుతుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.